ఎచ్చెర్ల నియోజకవర్గానికి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. నా పేరు సువ్వారు రమ్య, ఇండిపెండెంట్ అభ్యర్థిని. ఈసారి ఎన్నికల్లో నేను నా వంతు కృషిగా నేను ప్రజల్లోకి వెళ్తూ మా ఎజెండా ఏంటి, మా మేనిఫెస్టో ఏంటి, అసలు మేము ఎందుకు పోటీ చేస్తున్నాం, ఈ కారణాలన్నీ వివరించుకుంటూ రేపు అధికారంలో వస్తే మేము ఏమి ప్రజలకి ఏం చేస్తామో క్లుప్తంగా వాళ్ళకి వివరిస్తూ ప్రతి గ్రామానికి, ప్రతి మహిళకి, ప్రతి ఒక్కరికి వివరించుకుంటూ మేము ముందుకు సాగుతున్నాం. మా ప్రచారం ప్రతిరోజు ఎంతో అంటే ప్రతి పల్లెకి వెళ్ళిన చోటల్లా మంచి స్పందన వస్తుంది. ప్రజలు ఈ ప్రస్తుత రాజకీయ నాయకులతో బాగా విసిగిపోయి ఉన్నారు. కాబట్టి మేము మా వంతుగా మేము వెళ్ళి వాళ్ళకి వివరించినప్పుడు మా ఎజెండా ఏంటి, మా మేనిఫెస్టో ఏంటి అని వివరించినప్పుడు వారు చాలా ఆసక్తికరంగా వింటున్నారు. వారి నుంచి ఎంతో మంచి స్పందన వస్తుంది. కాబట్టి నేను ఒకటే తెలియజేసుకుంటుంది ఏంటంటే, ఈసారి ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా అభ్యర్థులను చూడండి, అభ్యర్థులు మీకు ఏం చేస్తారు, వారు చెప్పే వారి యొక్క ఎజెండా చూడండి. మా పార్టీకి వస్తే మాకు ఇచ్చిన గుర్తు విజిల్ గుర్తు అండి. ఇది మాకు సింబల్. విజిల్ గుర్తుతో మేము ప్రజల్లోకి వెళ్తున్నాము. కాబట్టి నాకు ఓటు వేయాలనుకున్న వారు విజిల్ గుర్తుకు ఓటు వేసి నాకు మీ ప్రోత్సాహాన్ని అందించగలరు. కట్ చేయండి.